విజయవాడ పున్నమి ఘాటు వద్ద గల గౌరీ పరమేశ్వర ఆలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించబడ్డ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో శ్రీ నూకాంబిక అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా అర్చకుల వేదమంత్రాలతో ప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం దాడి అప్పారావు నిర్మించబడిన నూకాంబిక దేవస్థానం విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం పున్నమి ఘాటు వద్ద దాడి అప్పారావు ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ చౌదరి కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, మాజీ దేవాదాయ శాఖ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు మైలవరపు మాధురి లావణ్య, గుడివాడ నరేంద్ర రాఘవ తదితరులు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ దేవాలయంలో శ్రీ నూకాంబిక అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని అన్నారు. గౌరీ పరమేశ్వర దేవాలయంలో ఈ ప్రతిష్ఠా మహోత్సవం జరిగిందన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు కాళ్ల రమేష్, పోలమరశెట్టి వెంకటేశ్వరరావు, పిళ్ళ మారినాయుడు, దాడి జగన్, గంగాధర్రావు తదితర కమిటీ సభ్యుల పర్యవేక్షణలో వేకువజాము నుండే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలను అందజేశామన్నారు.
జయలక్ష్మి
దుర్గా మాతాకి, గౌరీ పరమేశ్వర స్వామి వారికి నమ పార్వతీ పతయే. దుర్గా మాతాకి.
ఇప్పుడు ఏంటి ఎలా వేస్తారు అలా వేయండి. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం. అది ఎట్లా ఉంటుందంటే మన అన్నం పప్పు అన్నం తింటే పెరుగు పోసినట్టు ఉంటుంది. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదన స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదన స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా.
భవానీపురం పున్నమిఘాట్ ప్రాంతంలో గౌరీ పరమేశ్వరుల దేవస్థానం స్థాపించి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. మార్చి 16, 17, 18 తేదీలకి ఈనాడు అమ్మ నూకాంబికాదేవి ప్రతిష్టా కార్యక్రమాలు ఈ గుడి ప్రాంగణంలోనే ఇంకో గుడి నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణ దశలో అమ్మని ఈ రోజును పరిపూర్ణతగా వేద పండితులతో, దుర్గా మల్లేశ్వర దేవస్థానం పండితులతో ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఈ కార్యక్రమానికి విజయవాడ నుండి చాలామంది భక్తులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తున్నాను నేను. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీ సుజనా చౌదరి గారు, అలాగే ఎంపీ గారు చిన్ని గారు, అలాగే మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ఇక్కడికి విచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు కృపకి పాత్రలు అవుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ నూకాంబికా తల్లికి మంగళసూత్రాల్ని పెంటకోట వెంకటరావు గారు అనకాపల్లి లా కాలేజీ వారు, బుద్ధా మురళి గారు అమ్మవారికి మంగళసూత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఎంతో నిశ్శబ్దతగా ఇచ్చేసినటువంటి కాళ్ళ కామేష్ గారికి, అలాగే వెంకటేశ్వరరావు గారికి, విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి చదరం పురుషోత్తం అంటే కేంద్ర గౌరీ సంఘం ఉపాధ్యక్షులు మారునాయుడికి, కాళ్ళ కామేష్కి, ఈ కళానిధికి, బొడ్డేటి శ్రీనివాసరావు గారికి, ఇంటి పేరు ఎలగమూల వెంకటరమణ, దాడి గంగాధర్రావు, దాడి మురళి, అలాగే దాడి జగన్నాథరావు అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేశారు. కళ్యాణ మండపం ప్రారంభోత్సవం జరగాలి, కొద్దిసేపట్లో జరుగుద్ది కళ్యాణ మండపం ప్రారంభోత్సవం కూడా. దానికి యలమంచిలి సుజనా చౌదరి గారి తరపున ప్రత్యేకమైనటువంటి వ్యక్తి శ్రీధర్ గారు ఇక్కడికి ఇచ్చేస్తారు. అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకున్నాను. ఈ తల్లి కృప విజయవాడ నగరంలో అందరూ కూడా, విజయవాడ నగరంలో అందరూ కూడా ఉంటుందని చెప్పి అందరూ కూడా భక్తులు ఈ నూకాంబిక తల్లిని దర్శించుకొని మీరు దుర్గమ్మ తల్లిని ఆశీస్సులు పొందుతారని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.